హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసన్న కుమారి. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒక ఆలోచన విధానము చూసి ఆ వరదలు, ఆ మనుషులు కొట్టుకుపోవడాలు, ఆ విధానం అంతా చూసి చాలా బాధతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే నేనేమంటున్నానంటే, సాయం చే అంత ఇదిగా సాయం చేయగలిగే శక్తి లేని దాన్నని నేను చెప్తున్నాను. నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను సిగ్గుపడతలేదు. కానీ సాయం చేయగలిగే స్తోమత ఉన్న వాళ్ళైనా సరే, మామూలు ప్రజలైనా ఎవరైనా సాయం చేయొచ్చు. మనకు తగ్గ సాయం మనం చేద్దాం ఫ్రెండ్స్. నేనేమంటున్నానంటే, లైక్స్ కోసం లేకపోతే వీడియో వైరల్ కోసం నేను చేయట్లేదు ఫ్రెండ్స్. కానీ అలా ఎంతోమంది పిల్లల్ని వేసుకొని తినడానికి లేక, ఉండడానికి లేక, నుంచుంటానికి నీడ లేక, నీళ్ళల్లో నడుచుకొని చాలా వచ్చిన వాళ్ళు ఒడ్డుకొచ్చి కొట్టుకుపోతుంటే పోతున్నారు ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తేనే మనసు అంతా అదొక రకంగా అయిపోతుంది. కానీ మనం ఎవరు ఏం చేయలేమని నాకు తెలుసు. చేయగలిగిన వాళ్ళు మాత్రమే సాయం చేద్దాం, చేయలేని వాళ్ళం ఎట్లానో చేయలేని వాళ్ళం ఎట్లానో లేదు. కానీ ఏ దేశం అయితే కొట్టుకుపోతుందో, ఎన్ని చోట్లయితే ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ఆ పరమశివుణ్ణి, ఆ కనకదుర్గమ్మ తల్లిని, ఆ విష్ణువుని అందరినీ కోరుకుందాం ఫ్రెండ్స్. ఆ దేవుళ్ళందరినీ కోరుకుందాం, వాళ్ళందరినీ కాపాడమని. వాళ్ళు కాపాడాలి కానీ మనమైతే ఏం చేయలేం ఫ్రెండ్స్, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఏదో బాధ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందరం దేవుణ్ణి కోరుకుందాం. వాళ్ళందరూ సురక్షితంగా ఒడ్డుకి రావాలి, వరదంతా తగ్గిపోవాలి, అందరూ ఎప్పుడులాగా యథాప్రకారంగా ఉండాలని కోరుకుందాం ఫ్రెండ్స్. అయితే ఏంటంటే, చూసే చూస్తానికి వీడియోస్ ఫోన్లోనైనా టీవీలోనైనా చూస్తుంటే ప్రాణం తగ్గిపోతుంది. ఎంతోమంది ఇబ్బందులు పడిపోతున్నారు. ఈ వరదలు త్వరగా తగ్గిపోవాలి, ఈ వానలు కొంచెం ఆగిపోవాలని చెప్పేసి అందరూ దేవుడు దండం పెట్టండి ఫ్రెండ్స్. మేము కూడా పెట్టుకుంటున్నాం, అందుకే అంటున్నాం. విజయవాడ ఏంటి, తెనాలి ఏంటి, గుంటూరు ఏంటి, హైదరాబాద్ ఏంటి, ఏదైనా ఏ రాష్ట్రమైనా సరే ఇంత వరదలతో వచ్చి ఇంత జనం ఇదైపోకుండా ఉండాలని కోరుకుందాం అంటున్నాను. నేను మిమ్మల్ని ఇంకా వేరే అంటలేదు. అయితే ఏంటంటే, సాయం చేయగలిగిన వాళ్ళు చేయండి, చేయలేని వాళ్ళని దేవుణ్ణి కోరుకుందాం. అంతకన్నా చెప్పేది ఏం లేదు ఫ్రెండ్స్. త్వరగా వరద తగ్గిపోవాలని ప్రతి ఒక్కళ్ళు దేవుణ్ణి ప్రార్థించండి. అందరూ మనకులాగా క్షేమంగా ఉండాలని కోరుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరో తప్పుగా అర్థం చేసుకోవద్దు. అయితే నువ్వే చేయొచ్చుగా సాయం అనుకుంటారేమో, సాయం చేసి స్తోమత ఉన్న వాళ్ళని చేద్దాం, లేని వాళ్ళని చేయొద్దు అంటున్నాను నేను. ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళు సాయం చేయండి, ప్రతి ఒక్కరికి తోడుగా ఉండండి. ఈ వీడియో చేసినందుకు తప్పుగా అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళం విజయవాడ కనకదుర్గమ్మ దండం పెట్టుకుందాం. ఆ తల్లి తలుసుకుంటే ఐదు నిమిషాలు ఉన్న వరదైనా సరే ఏదైనా సరే ఆ తల్లిని కోరుకుందాం. ప్రతి ఒక్క ఎక్కడైతే మునిగిపోతుందో, ఏ రాష్ట్రం అయితే మునిగిపోతుందో, ఏ దేశం అయితే మునిగిపోతుందో, ఇలా ఎలా ఎవరైతే కొట్టుకుపోతున్నారో అలాంటి వాళ్ళందరినీ దేవుడు రక్షించాలని ప్రార్థిద్దాం అని చెప్పినాం. తప్పులు ఏమైనా ఉంటే నన్ను క్షమించండి, కానీ అందరం దేవుణ్ణి ప్రార్థిద్దాం. Okay friends.